నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త 8వ అధ్యాయం, మత్తయి గారు రాసిన సువార్త 8వ అధ్యాయం 23వ వచనం నుంచి చూస్తే, ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుతుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవచ్చున్నాము, మమ్మును కరుణించుమని చెప్పి ఆయనను లేపిరి. అందుకైన, అల్పవిశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ కూడికంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయంతిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు, మీ విషయమై భయపడుచున్నాను. మీ విషయమై భయపడుచున్నాను. ఇక్కడ మనం రెండు విషయాలు, రెండు సందర్భాలు చూస్తే, రెండు విషయాలు, రెండు సందర్భాలు ఏంటంటే, ఒకటి, యేసుక్రీస్తు ప్రభువారు లోకంలో శరీరధారి అయి ఉన్నప్పుడు, ఆయన వెంట శిష్యులు ఉన్నప్పుడు వారు అనేక సందర్భాల్లో ఏమైపోతున్నారంటే భయపడుతూ ఉన్నారు. ఏ విషయానికి ప్రతి ఒక్క దానికి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? భయపడుతూనే ఉన్నారు. ఏ సందర్భాల్లో ఎలా భయపడ్డారు అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు, పేతురు గారేమో అన్నీ ప్రభా నేనున్నాను ప్రభా, నేను చేస్తాను ప్రభా, నీ వెంట వస్తాను ప్రభా, అన్నీ నేను ముందు ప్రభా అనేవాడు. కానీ ఆయనలో ఏముండేది? భయం ఉండేది. యేసుక్రీస్తు ప్రభువారు సముద్రం మీద నడిచి వస్తూ ఉంటే అందరూ భయపడ్డారు. భయపడ్డ తర్వాత అక్కడ భయపడుతున్న సందర్భంలో ఆయన చెబుతారు కదా, భయపడొద్దు నేనేనని చెబుతారు. అప్పుడు పేతురు గారు అంటారు, నీవే అయితే నేను నీళ్ల మీద నడిచొస్తాను అని అంటారు. నీళ్ళ మీద నడిచిన వ్యక్తి ఇద్దరే ఇద్దరు, ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు, రెండు ఆయన ఎవరంటే పేతురు గారు. పేతురు గారు అక్కడ వరకు వచ్చారు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు మాట ఇచ్చారు కాబట్టి అక్కడ వరకైనా నడిచారు. శాంతం పూర్తిగా నడిచాడే, కానీ ఆయనలో ఏమొచ్చింది? భయం వచ్చింది. ఎలా వచ్చిందని అంటే, పేతురు గారు పడవ దిగి సముద్రం మీద కాలు పెట్టి నడిచి ఇట్టా వస్తూ ఉన్నాడు. వస్తూ ఉన్నప్పుడు నువ్వు ప్రభు వైపే చూస్తూ, ఆయన వైపే చూస్తూ, ముందుకు ఇలా ఆయన వైపే చూస్తూ వస్తూ ఉంటే ఏమీ ఉండేది కాదు. చక్కగా ఆయన దగ్గరకే వచ్చేవాడు. కానీ ఈయన ఏం చేశాడు అని అంటే, అటు నుంచి మరి సముద్రం మీద ఏమొచ్చింది? గాలి వచ్చిందిగా. గాలి అలలకే గాలి వచ్చేసరికి ఆ గాలిని చూసి ఏం ఏమొచ్చింది? భయం వచ్చేసింది. ఏమని భయం? అమ్మో గాలి వస్తుంది, మునిగిపోతానేమో అనే భయం వచ్చింది. ఎప్పుడైతే ఆ భయం వచ్చిందో, అల్ప విశ్వాసం ఎప్పుడైతే వచ్చిందో వెంటనే ఏమైపోయిండు? మునిగిపోతూనే మునిగిపోకుండా ప్రభా మునిగిపోతున్నాను, ప్రభా మునిగిపోతున్నానంటే ప్రభువారు ఏం చేశారు? చేయి పట్టుకొని పైకి లాగారు. అప్పుడు చెప్తారు, అల్ప విశ్వాసి, ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? నేను నీ ఎదురుగానే ఉన్నాగా, నేనేగా రమ్మంది, నువ్వెలా మునిగిపోతావు? మనం యేసు వైపు చూస్తూ మనం ముందుకు సాగినప్పుడు మనం ఏ విషయాల్లో భయపడం. నాకు ఆయన ఆధారం, ఆయనే అండ, ఆయనే దిక్కు, ఆయనే నన్ను కాపాడుతారని ఆయన వైపు చూస్తూ ముందుకు సాగితే భయపడం, భయం ఉండదు. అదే ఆయన వైపు కాకుండా లోకం వైపు చూస్తూ మనం ముందుకు సాగితే భయం అనేది వస్తుంది. పేతురు గారి జీవితంలో కూడా అదే జరిగింది. తర్వాత ఇక్కడ చెబుతున్న సందర్భం ఏంటి అంటే, ఇక్కడ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడికి వెళ్తున్నారంట? ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. దోణి ఎక్కి సముద్రం మీద వెళ్తూ ఉన్నారు. తర్వాత శిష్యులు కూడా ఏమైపోయారు? ఆ దోణి ఎక్కారు. ఎక్కినప్పుడు అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడింది. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోతున్నాము, మమ్మును కరుణించుమని చెప్పి ఆయనను లేపిరి. పడవెక్కారు, వెళుతున్నారు. ప్రభువారు ఏం చేస్తున్నారు? ఆ పడవలో నిద్రపోతూ ఉన్నారు. ఈ లోపల ఏం జరిగింది? తుఫాను వచ్చింది, అలలు పెరిగినాయి. ఇక వీళ్ళకి ఏమైతుంది? భయం వేసింది. ఇప్పుడు ప్రభువారు అక్కడే ఉన్నారు కదా, అక్కడే ఉన్నప్పుడు ఇంకా ఎవరికన్నా హాని జరిగిద్దా? జరగదు. కానీ వాళ్ళలో ఏమొచ్చింది? భయం వచ్చేసింది. భయం వచ్చి నిద్రపోతున్న ఆయన ఏం చేశారు? లేపారు. లేపిన తర్వాత అప్పుడు 26వ వచనం, అందుకు ఆయన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయెను. లేచారు. లేచిన తర్వాత ఏమంటున్నారు? అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారు? మీరు ఎందుకు భయపడుతున్నారు? నేను ఇక్కడే ఉన్నానుగా, నేను ఇక్కడ ఉన్నాగానే మీరు మునిగిపోతున్నారా? ఇప్పుడు ఆ పడవ మునిగింది అనుకోండి, ఆ పడవ ఇప్పుడు సముద్రంలో మునిగింది అనుకోండి, ఇప్పుడు ప్రభువారు కూడా మునుగుతారుగా, మునుగుతారా లేదా? వాళ్ళతో పాటే ఉన్నారుగా, మునుగుతారుగా. అసలు అది జరిగిద్దే? ఆయన మునుగుతురా? అది గ్రహించలేదు. ప్రభువే ఇక్కడ ఉండ కదా, మనం ఎట్ట మునిగిపోతాం? ప్రభువే మనతో ఉండ కదా, మనం ఎట్ట మునిగిపోతాం అనే ఆలోచన లేక ఆ గాలికి వానికి ఏమైపోయారు? భయపడ్డారు. వెంటనే లేచి ముందు వాళ్ళు ఏమన్నారు? అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారని గాలిని సముద్రమును గద్దింపగా ఏమైపోయింది? నిమ్మళమైపోయింది. ఆగిపోయిన తర్వాత వాళ్ళు 27వ వచనంలో ఆ మనుషులు ఆశ్చర్యపడి ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకునిరి. అమ్మ, ఎవరేనా? ఎవరు? వామ్మో, ఈయన గద్దింపగా ఏమైపోయింది? గాలి సముద్రం నిమ్మళమైపోయినాయి అని అప్పుడు ఆయన విషయమై చెప్పుకొనుచున్నారు. ఆయన గురించి అప్పుడు చెప్పుకుంటున్నారు. మీ విషయంలో నేనేమవుతున్నా? భయపడుతున్నా. అంటే ప్రభువారు వారి విషయాల్లో ఎందుకు అల్పవిశ్వాసులారా అల్పవిశ్వాసులారా ఎందుకని చెప్తున్నారు? పేతురు గారి సందర్భంలో ఇక్కడ ఎందుకు చెబుతున్నారంటే వారు ఏమైపోతున్నారు? భయపడుతున్నారు కాబట్టి. భయం వలన ఏమొచ్చిద్ది? ఉరి వచ్చిద్ది. భయం వలన ప్రమాదం వచ్చిద్ది, చాలా ప్రమాదం.
అందుకని తర్వాత రెండో విషయం చూస్తే ఇంకొక వ్యక్తి కనపడతారు. ఎవరు అని మనం చూస్తే తర్వాత కీర్తనలు 119:120లో అక్కడ ఏమని చెప్తారంటే, ఆయన న్యాయ విధులను బట్టి భయపడుచున్నాం అని ఉంది. ఆయన న్యాయవంతుడు, నీతిమంతుడు, ఆయన న్యాయ విధులను బట్టి భయపడుచున్నాం అని చెబుతారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఏమంట ఉన్నవారు, వారు అవిశ్వాసం కలిగి ఉన్నారని, ఈయన అల్ప విశ్వాసులారు ఎందుకు భయపడుచున్నారని చెప్పారు. ఇప్పుడు రెండో వ్యక్తి గురించి వచ్చేసేసరికి ఎవరోనంటే అపోస్తలుడైన పౌలు గారు. సంఘం విషయంలో ఆయన భయపడుచున్నారు. మిమ్మును గురించి నేను భయపడుచున్నాను అంటే మారిన వ్యక్తులు, విశ్వాసులు, సంఘములో ఉన్న వారి గురించి భయపడుచున్నారు. ఆయన ఎందుకు భయపడుచున్నారు చూద్దాం. చూడండి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 12వ అధ్యాయం 20వ వచనం, 20, 21 కలిసి ఉంటాయి. ఎందుకనగా ఒకవేళ నేను వచ్చినప్పుడు మీరు నాకు ఇష్టులుగా ఉండరేమో అనియు, నేను మీకు ఇష్టులుగా ఉండనేమో అనియు, ఒకవేళ కలహమును, అసూయయు, క్రోధములను, కక్షలను, కొండెములను, గుసగుసలాడుటను, ఉప్పొంగుటలను, అల్లరలను ఉండునేమో అనియు, నేను మరలా వచ్చినప్పుడు నా దేవుడు మీ మధ్య నన్ను చిన్నబుచ్చునేమో అనియు, మునుపు పాపము చేసి తాము జరిగించిన అపవిత్రత, జారత్వము, పోకిరి చేష్ట నిమిత్తం మారు మనసు పొందని అనేకులను గూర్చి దుఃఖపడవలసి వచ్చునేమో అనియు భయపడుచున్నాను. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి ఇది ఎన్నోసారి చెప్తాడు? రెండో పత్రిక అంటే రెండోసారి పత్రిక రాసింది అంటే రెండోసారి చెబుతాడు. అంటే అపోస్తలుడైన పౌలు గారు ఒక ప్రాంతం నుంచి మరలా ఇంకో ప్రాంతానికి కొరింథీ సంఘానికి వచ్చేటప్పుడు అక్కడ వాళ్ళకి చెబుతున్న విషయం ఏమని చెప్తున్నారంటే, ఇదిగో నేను వచ్చినప్పుడు మరలా నేను మీ వద్దకు వచ్చినప్పుడు మీరు నాకు ఇష్టలుగా ఉండరేమో అనియు. అంటే వీళ్ళు కొరింథీ సంఘం వీళ్ళు ఏమైపోయారు? మారారు. తర్వాత బాప్తిసాలు తీసుకున్నారు, తర్వాత ఇవన్నీ ఉన్నాయి. అయితే వాళ్ళు అది వరకు వాళ్ళలో ఉన్న విధానం ఏంటి? వాళ్ళలో ఉన్న విధానం ఏంటి? లోకాశలో అవన్నీ మొత్తం ఉన్నాయి. ఇప్పుడు మారారు. మారిన తర్వాత వీరిలోని మరలా లోకాశలు వస్తాయేమో, కక్షలు వస్తాయేమో, భేదాలు వస్తాయేమో. ఏమేం చెప్తున్నారు అక్కడ? తర్వాత కలహములను, అసూయయు, క్రోధములను, కక్షలను, కొండెములను, గుసగుసలాడుటలను, ఉప్పొంగుటలను, అల్లరులను ఉండునేమనియు నేను మరలా వచ్చినప్పుడు నా దేవుడు మీ మధ్య నన్ను చిన్నబుచ్చునేమనియు మునుపు పాపం చేసి తాము జరిగించిన అపవిత్రత, జారత్వము, పోకిరి చేష్టల నిమిత్తం మారు మనసు పొందని అనేకులను గూర్చి దుఃఖపడవలసి వచ్చునేమనియు భయపడుచున్నాను. చూశారండి, ఎందుకు భయపడుచుండో? ఆయన వచ్చినప్పుడు ఆ సంఘము సరిగా లేకపోతే వారిలోని కక్షలు, భేదాలు, అసూయలు, గుసగుసలాటలు, అపవిత్రత, మరి జారత్వం ఇవన్నీ ఏయైనా ఉంటే అక్కడ ఏం జరుగుతుంది? సేవకుడు వచ్చినప్పుడు ఏం జరుగుతుందండి? ఆయనకి ఏమన్నా ఇక ఆయన చేసిన దానికి ఏమన్నా ఇది ఉందా? అందుకనే ఆయన ఏమవుతుందంట? భయపడుచున్నాను. నేను మీ విషయమై నేనేం చేస్తున్నా? భయపడుచున్నాను అని చెబుతున్నాను. తర్వాత ఇంకా చూడండి, గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం, గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం నుంచి చూడండి. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుచున్నాను. మీ విషయమై నేను పడిన కష్టం. అపోస్తలుడైన పౌలు గారు సంఘానికి వెళ్ళి సువార్తను ప్రకటించి ఆ సందర్భంలో పరిచర్యలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నెన్నో ఇబ్బందులు, ఆ ఇబ్బందులన్నిటిలో దాటుకొని వెళ్ళి సువార్తను ప్రకటించిన విషయాన్ని ఏమంటాడు? నేను మీ విషయమై కష్టపడిన, మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి, మిమ్మును బట్టి నేనేమైతున్నా? భయపడుచున్నాను. విశ్వాసి సంఘములో ఉన్న వ్యక్తులు మారిన తర్వాత వారు నిత్యము ప్రార్థన, వాక్యము, ప్రవర్తనలో లేకపోతే అపవాది మరలా ఏం చేస్తారు? లోకాశలకు తీసుకెళ్ళిపోతారు. వారిలోని కక్షలు పెడతారు, భేదాలు పెడతారు, అసూయలు పెడతారు. వారికి ఏదైతే లోపం ఏదైతే కనపడిద్దో ఆ లోపాన్ని మరలా ఏం చేస్తారో మరలా దాన్ని చూపిస్తారు. ఏం చేస్తారంటే వాళ్ళు మారిన తర్వాత, క్రీస్తులోకి వచ్చిన తర్వాత, బాప్తిస్మాలు తీసుకున్న తర్వాత అపవాది ఏం చేస్తారంటే, అమ్మో ఇక్కడ వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారని అక్కడి నుంచి పారిపోతారు. పారిపోయిన తర్వాత ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అటు అటు తిరిగి ఆడు అనుకుంటాడు కదా, నేను నివాసం చేసిన ఇల్లు విడిచొచ్చిన చాలా సంవత్సరాలు అయింది కదా, చాలా రోజులైంది, మరలా వెళ్ళి ఒకసారి చూద్దామని తిరిగి మరలా ఆ గృహానికి వస్తే అక్కడ ఊడ్చి అమర్చి ఖాళీగా ఉండుట వలన, ఆహా ఇక్కడ ఖాళీగా ఉంది, దేవుడు లేడేడా, ఖాళీగా ఉందని వాడు వెళ్ళి, అమ్మో నేను ఒక్కడు కాదు, మరి చెడ్డమైన ఏడు దురాత్మలను తీసుకొని ఆ ఇంట్లోకి వస్తున్నాడు. వచ్చినప్పుడు వాళ్ళ స్థితి ఎలా ఉంటుందంటే, వాని స్థితి మొదటి స్థితి కన్నా కడపటి స్థితి భయంకరంగా ఉంటుంది, చాలా భయంకరంగా ఉంటుంది. ఎందుకని? మొదట వాడు ఒక్కడే వచ్చింది, ఈసారి చెడ్డమైన ఏడు దెయ్యాలు తీసుకొచ్చింది. అందుకని భయంకరంగా ఉంటుంది. కాబట్టి అపవాదికి ఏ విషయంలో కూడా అవకాశం ఇవ్వకూడదు. మీకు ఒక ఉపమానం మీకు చెప్పే ఉంటాను, ఒక ఇల్లు గురించి. అపవాదికి అవకాశం ఇవ్వకూడదు. ఒక ఇల్లు గురించి చెప్పానా? ఆ ఇంటిలో చిన్న మేకుకి అవకాశం ఇస్తే ఏం జరిగింది? ఆ ఇంటిలో ఉండకుండా వెళ్ళిపోయారు. అదేవిధంగా అపవాదికి ఏ విషయంలో కూడా చిన్న అవకాశం ఇవ్వకూడదు. నీ దేహంలో దేనికి కూడా చిన్న అవకాశం కూడా అపవాదికి, సాతానికి ఇవ్వకూడదు. అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్న విషయం, నేను మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమైపోవునేమో అని ఏమైతుందంట, భయపడుతుంది. మరలా నేను వచ్చినప్పుడు మీరు విశ్వాసంలో లేకుండా ఉంటారేమో, లేకపోతే మారు మనసు పొందిన వారి విషయాల్లో వారు వారు ఇష్టానుసారంగా జీవిస్తారేమోనని నేను ఏమైతున్నా భయపడుచున్నాను అని అపోస్తలుడైన పౌలు గారు చెబుతూ ఉన్నారు. విశ్వాసులు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే, వారు నిత్యము కూడా క్రీస్తులో ఉంటే ఆ సేవకుడు ఏమైనట్టు? బ్రతికినట్టే. విశ్వాసులు గల దేవునిలో లేకపోతే సేవకుడు కూడా అయిపోయినట్టే. అర్థమవుతుందండి? మీరు బ్రతికితే మేము బ్రతికినట్టే. మీ విషయమే కదా ఎంతో కష్టం. ఎందుకనంటే ఒకరినైనా రక్షించి క్రీస్తు ఎదుట నిలబెట్టాలని అనేక పర్యాయములు ఎన్ని కష్టములు వచ్చినా ఎన్ని వచ్చినా కానీ ముందుకు వస్తూ ఉంది, వాక్యం చెబుతూ ఉంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, నిత్యము కూడా మనకు అండగా తోడుగా దేవుడు ఉన్నారు కాబట్టి, మనందరినీ ఆయన ప్రేమిస్తున్నారు కాబట్టి మనం ఆ ప్రేమ నుంచి వేరయ్యి వెళ్ళకూడదు. క్రీస్తులో ఉన్నప్పుడే మనకు ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. మనకు ఎలా ఉంటుందో తెలుసండి, మన జీవితం బాగుంటుంది, సంతోషంగా ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. మీ విషయమై నేను భయపడుచున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు శిష్యుల విషయాల్లో ఎక్కడ ఇదైపోతారోనని వారి విషయాల్లో ఆయన మరలా సిలువలో మరణించి చనిపోయి చనిపోయి తిరిగి లేచిన తర్వాత కూడా మరలా వాళ్ళకి కనపడి వాళ్ళని ఏం చేశారు? బలపరిచి చెప్పి అప్పుడు తండ్రి వద్దకు వెళ్ళారు. అపోస్తలుడైన పౌలు గారు సంఘాల విషయాల్లో కూడా ఆయన ఎన్నో పర్యాయాలు నేను మీ విషయమై భయపడుచున్నాను, మీరు లోకాశలో రాకూడదని ఎన్నో విధాలుగా కన్నీటితో, దుఃఖంతో, బాధతో ఎన్నో విధాలుగా చెబుతారండి. మీరు దేవునిలో నిలిచి ఉంటే ఎంత ఆనందం ఉంటుందంటే దేవుడు ఆనందిస్తారు, సంతోషిస్తారు. 99 మంది అంటే 100 మందిలోని నీతిమంతులు, ఆ నీతిమంతుల్లో ఒక్కరు మారు మనసు పొందితే దేవుడు ఆనందిస్తారు. 100 మంది నీతిమంతుల్లో ఒక్క పాపి, ఒక వ్యక్తి మారు మనసు పొందడం ఏంటండి? అంటే ఈ లోకంలో మనుషులు చేసేవి దాన ధర్మాలు చాలా ఉంటాయి. వీళ్ళు మంచోళ్ళండి, చాలా ఇదండి, చాలా ఇదని అంటారు. కానీ వాళ్ళు క్రీస్తులోని పేతురు గారు చెబుతారు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామమున మీరు బాప్తిసం పొందినప్పుడు ఏం పొందుతారు? పరిశుద్ధాత్మను వరం పొందుతారు అని చెబుతారు. మారు మనసు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ మారు మనస్సును, దేవుడిచ్చిన రక్షణను ఈ లోకంలో ఉన్నంత కాలం కూడా ఏం చేయాలండి? కాపాడుకుంటూనే ఉండాలి. అలా కాపాడుకోవాలి అంటే నిత్యం ఏముండాలి? ప్రార్థన ఉండాలి, వాక్యం ఉండాలి, మన ప్రవర్తన బాగుండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. అందరికీ వందనాలు.